Repu sukravaram అమావాస్య కంటే ముందు రోజు కాబట్టి లక్ష్మీదేవి పటం వెనకాల ఇది ఒక్కటి పెట్టి చూడండి. ఎన్నో జన్మల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. అక్టోబర్ 14 శనివారం రోజున మహాలయ అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం రానుంది. ఆ రోజు కంటే ముందు శుక్రవారం కాబట్టి ఈ అమావాస్య యొక్క ప్రభావం అనేది మనకు ఒకరోజు ముందు మళ్ళీ అమావాస్య తర్వాత కూడా ఉంటుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు శుక్రవారం చాలా పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. లక్ష్మీదేవి పటం వెనకాల కేవలం ఇది ఒక్కటి pettandi, మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, జీవితంలో విజయం అనేది లేదు, కోరిన కోరికలు తీరట్లేదు, ఇక మేము ఏది పట్టినా మట్టిగానే మారుతుంది, ఏ పనిలో విజయం అనేది లేనే లేదు, చేతిలో dabbu నిలవట్లేదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు అని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం రోజు ఈ ఒక్క పనిని చేయండి. ఈ చిన్న పరిహారంతో dabbu అనేది బాగా కలిసి వస్తుంది. మీ జాతకంలో ఉండే దోషాల నుండి విముక్తిని పొందగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసమే ప్రతి ఒక్కరం ప్రతి శుక్ర మంగళవారం రోజుల్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఆ తల్లి మనల్ని ఎప్పుడెప్పుడు కరుణిస్తుందా, కోట్ల వర్షాన్ని కురిపిస్తుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాము. ఎన్నో పుణ్యక్షేత్రాలను తిరుగుతూ ఎన్నో ముడుపులను కడుతూ ఉంటాము. అలా లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నిత్యము అమ్మవారిని తలుచుకుంటూ పూజిస్తూ ఉంటారు. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా, మన కష్టాలు తొలగిపోవాలి అన్నా ఈ పరిహారాన్ని రేపు అమావాస్యకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఉదయం నుండి సాయంత్రంలోపు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేశాక తప్పనిసరి మీరు 3 వారాలలోపు మంచి రిజల్టునైతే చూడగలుగుతారు. మరి పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూసే పేదవారు ఎంతోమంది ఉంటారు. అలాంటిది అమ్మవారు తలుచుకుంటే నిరుపేదవారు కూడా రాత్రికి రాత్రి అపర కుబేరులు అవగలుగుతారు. మనం చాలా చోట్లు వినే ఉంటాం కదా, చాలాసార్లు వింటూనే ఉంటాము, రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయ్యారు అని. అంటే అమ్మవారి కటాక్షం ఉంటే చాలు, మనం ధనవంతులం కావటం అనేది ఒక రాత్రిలోపే జరిగిపోవచ్చు. మన దశ తిరిగి ఏ విధంగానైనా ధనవంతులం కావచ్చు. అయితే ఇవన్నీ జరగాలి, మన జీవితంలో సిరులు ఉండాలి, సిరి సంపదలు కలగాలి, ధనవర్షం కురవాలి అంటే తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే ముందుగా మనకు పట్టిన దృష్టి దోషాలను తొలగించుకోవాలి. అంటే నరదృష్టి ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. అలానే ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే అమ్మవారు ఇంట్లో నిలవరు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఎప్పటికీ కలిసి ఒకే చోటు జీవించలేరు. కాబట్టి ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. ఇక ముందుగా మనం మనకు పట్టిన దరిద్రాన్ని తొలగించుకోవాలి. ఆ తరువాత పూజలు ఫలిస్తాయి. అలానే పరిహారాలకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి మరి రేపు శుక్రవారం రోజు మన దరిద్రాన్ని తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి అంటే ముందుగా ఈ పరిహారం కోసమని ఏమీ ఖర్చు పెట్టనవసరం లేనే లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికోసమని వేలు వందలు కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అయితే పరిహారం కోసం కావలసినవి ఒక పసుపు రంగు వస్త్రం కావాలి. పచ్చటి రంగులో ఉండే ఒక వస్త్రం, అది కొత్తది అయి ఉండవలసిన అవసరం లేదు. అంటే మీకు అందుబాటులో ఉండే ఏదైనా ఒక ఎల్లో కలర్ క్లాత్ని తీసుకోండి. కాకపోతే దానిని నీట్గా శుభ్రం చేసుకోండి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. శుభ్రంగా ఉండే వాటితో మనం ఈ పరిహారాన్ని చేయాలి. పరిహారాన్ని చేసే సమయంలో మీ దుస్తులు కూడా శుభ్రంగా ఉతికినే ఉండాలి. అలా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ను వేయండి. ఆ రూపాయి కాయిన్ పైన ఒక 5 యాలకులను అలానే 5 లవంగాలను కూడా వేయండి. అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి వేయండి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. ఇవన్నీ కలిపి ఒక మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టి మీకు ఉండే సమస్యలు, కోరికలు అన్నీ కూడా చెప్పుకోండి. మనం భగవంతుణ్ణి కష్టాలు తీర్చమని ఏ విధంగా అడుగుతామో అదేవిధంగా ఆ మూట లక్ష్మీదేవి photo ముందర పెట్టి అదేవిధంగా వేడుకోండి. తరువాత ఆ మూటను తీసి లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టండి.
అలా పెట్టేసి మళ్ళీ మీ కోరికను చెప్పుకొని ఆ మూటను అలానే వదిలేయండి. ఇలా ఎన్ని వారాలు వదిలేయాలి అంటే 3 వారాల పాటు ఆ మూటను అలానే వదిలేయండి. ఇక 3 వారాలు పూర్తయ్యాక 4వ వారంన ఆ మూటను తీసి లక్ష్మీదేవి పటం వెనకాల నుండి మూటను తీసి తరువాత ఆ మూటను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి pettandi. అలా పెట్టాక మళ్ళీ మీ సమస్యను, కోరికను ఒకసారి చెప్పుకొని మాకు అంతా మంచే జరగాలి అని, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని వేడుకొని ఆ చెట్టు మొదట్లో మూటను పాతి పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఇలా రేపు శుక్రవారం రోజు అమావాస్య కంటే ముందు రోజు చేయటం వల్ల సకల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మీకు తిరుగు ఉండదు, రాజయోగం పడుతుంది. మీ జీవితంలో మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. అమ్మవారి యొక్క స్థిర నివాసం మీ ఇంట్లో ఉంటుంది. అలానే అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉంటూనే ఉంటాయి. జీవితంలో ఎదగలేము, ఏదీ సాధించలేము అని నిరుత్సాహపడుతూ జీవితాన్ని వృధా చేసేవారికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఏ పని చేయకుండా పరిహారాలే చేస్తూ కూర్చోకుండా పరిహారం అనేది మనకు ఉండే చెడుని, నెగిటివ్ ఎనర్జీని, చెడు ఆలోచనలను తొలగించుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మనకు అందించే అవకాశాలను ఆయుధాలుగా మార్చుకొని ముందుకు సాగిపోతూ కష్టాలను ఎదుర్కొంటూ గమ్యాన్ని చేరేదాకా ఆశయాన్ని పట్టు వదలకుండా ముందుకు సాగితే గనక ఇక మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం ఉన్నట్టే. అలానే మీరు ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతారు అని దృఢ సంకల్పంతో ఉన్నట్టే. ఇక మీకు దృఢమైన సంకల్పం, కష్టం, ఓపిక ఉంటే చాలు, మీ జీవితంలో అన్నీ మీ దగ్గరికి రావాల్సినవే. ఇక రేపు శుక్రవారం ఇలా చేయండి, మీకు దశ తిరిగిపోతుంది.